Disclaimer friends. Welcome to Khaja Stock News friends. Friends, మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, Nifty ఫిఫ్టీ ఇరవై నాలుగు వేల ఏడు వందల పదహారు దగ్గర స్థిరపడింది ఫ్రెండ్స్, ముప్పై నాలుగు పాయింట్ల నష్టంతో. సెన్సెక్స్ ఎనభై ఒక్క వేల మూడు వందల డెబ్బై మూడు పాయింట్స్ వద్ద స్థిరపడింది, డెబ్బై ఏడు పాయింట్స్ నష్టంతో. Nifty బ్యాంక్ వచ్చి నూట యాభై మూడు పాయింట్స్ లాభంతో యాభై ఐదు వేల తొమ్మిది వందల మూడు దగ్గర స్థిరపడింది friends. Okay, Nifty mid cap వచ్చి zero point six two percent పెరిగింది ఫ్రెండ్స్ ఈరోజు. Nifty next fifty zero point four two percent పెరిగింది friends. Nifty small cap hundred వచ్చి one point one nine percent పెరిగింది ఈరోజు. ఓకే, Nifty ఇండియా విక్స్ వచ్చి ఆరు పాయింట్ ఆరు ఐదు పర్సెంట్ పెరిగింది ఫ్రెండ్స్. ఇది negative for stock markets friends. పదిహేడు పాయింట్ ఒకటి ఐదు దగ్గర ఉంది ఇండియా విక్స్. ఇది పెరిగింది కాబట్టి స్టాక్ మార్కెట్స్ కూడా కొంచెం నష్టం ఫ్రెండ్స్. రేపు స్టాక్ మార్కెట్ తగ్గొచ్చు ఫ్రెండ్స్, ఈరోజు విక్స్ పెరిగింది కాబట్టి. ఇంకా నేను వీడియో తీసే టయానికి గిఫ్ట్ Nifty వచ్చి ఇరవై నాలుగు వేల ఎనిమిది వందల తొమ్మిది పాయింట్స్ వద్ద ఉంది ఫ్రెండ్స్. డోజోన్ ఫ్యూచర్స్ నూట ఇరవై మూడు పాయింట్స్ నష్టంతో ఉంది ఫ్రెండ్స్. బ్రెంట్ క్రూడ్ వచ్చి అరవై ఐదు డాలర్ల అరవై ఐదు పాయింట్ పదకొండు డాలర్లు పర్ బ్యారెల్ దగ్గర ఉంది ఫ్రెండ్స్. ఇక మన రూపీ వాల్యూ డాలర్తో పోలిస్తే ఎనభై ఐదు రూపాయలు ఒక డాలర్ యుఎస్ డాలర్ ఫ్రెండ్స్. ఇంకా అడ్వాన్స్ డిక్లైన్ రేషియో చూస్తే ఫ్రెండ్స్, పదమూడు వందల ఎనభై ఆరు స్టాక్స్ పెరిగితే పన్నెండు వందల యాభై నాలుగు స్టాక్స్ తగ్గినాయి ఫ్రెండ్స్. అంటే వన్ is to one okay, ఇంకా సెక్టార్ పర్ఫార్మెన్స్ చూస్తే realty sector two point three one percent పెరిగింది. పిఎస్యు బ్యాంక్ సెక్టార్ రెండు పాయింట్ ఒకటి ఐదు పర్సెంట్ పెరిగింది. F M C G sector zero point eight one percent పెరిగింది ఫ్రెండ్స్. ఇంకా metal, I T, consumer durable stocks నష్టాల్లో ముగిసినాయి ఫ్రెండ్స్. ఇంకా Nifty రియాల్టీ సెక్టార్లో బ్రిగేడ్ ఎంటర్ప్రైజెస్ ఏడు పాయింట్ నాలుగు ఎనిమిది పర్సెంట్ లాభంతో నడిచింది ఫ్రెండ్స్ ఈరోజు. ప్రిస్టేజ్ ఎస్టేట్స్ నాలుగు పాయింట్ తొమ్మిది ఎయిట్ పర్సెంట్ లాభంతో నడిచింది ఈరోజు. ఓకే, ఇంకా పిఎస్యు బ్యాంక్ సెక్టార్లో చూస్తే బ్యాంక్ ఆఫ్ మహారాష్ట్ర టాప్గా నిలిచింది ఫ్రెండ్స్, ఆరు పాయింట్ ఐదు నాలుగు పర్సెంట్ లాభంతో. ఓకే, ఇంకా టాప్ గెయినర్స్ చూస్తే Adani Ports, M and M, Tata Consumer Products, okay, Eternal, okay, ఇవి టాప్ గెయినర్స్ ఫ్రెండ్స్. ఇంకా టాప్ లూజర్స్ వచ్చి Hero Moto Corp, Tech Mahindra, J S W Steel, H D F C Life friends.
ఇంకా న్యూస్ చూస్తే ఫ్రెండ్స్, ఆర్బీఐ కీలక రేట్లను zero point two five percent తగ్గించవచ్చని చాలామంది విశ్లేషకులు చెప్తున్నారు ఫ్రెండ్స్, ఎనలిస్టులు. ఇంకా zero point two five percent తగ్గించవచ్చని చెప్తున్నారు. ఓకే, ఎనలిస్టులు. ఆరవ తేదీ శుక్రవారం ఎంపీసీ నిర్ణయాలను ఆర్బీఐ గవర్నర్ సంజయ్ మల్హోత్రా ప్రకటిస్తారు ఫ్రెండ్స్. ఓకే, ఇంకా టెస్లా కార్లను ఇండియాలో టెస్లా కార్ల తయారీ ఉందా లేదా అనే సందేహం నెలకొంది ఫ్రెండ్స్, కేంద్ర మంత్రి గారు చెప్పారు. ఓకే, హెచ్డి కుమారస్వామి గారు. అంటే టెస్లా కార్లను ప్రీవియస్గా ఇంతకు ముందు ఎలాన్ మస్క్ గారు టెస్లా కార్లను ఇండియాలో మ్యానుఫ్యాక్చరింగ్ చేస్తారని చెప్తున్నారు. కాకపోతే ట్రంప్ గారు దీనికి ఇష్టపడడం లేదు. ఓకే ఫ్రెండ్స్, అందుకు ఇండియాలో టెస్లా కార్లను మ్యానుఫ్యాక్చరింగ్ చేయడం లేదని న్యూస్ వస్తూ ఉంది. దానికి బదులుగా ఓన్లీ షోరూమ్లను ప్రారంభించాలని చూస్తున్నారు. ఓకే, సేల్ చేసేదానికి కార్లను. ఓకే, ఇలా కేంద్ర భారీ పరిశ్రమల శాఖ మంత్రి హెచ్డి కుమారస్వామి గారు చెప్తున్నారు. ఓకే, ఈరోజు Nifty ఫ్రెండ్స్ ఇది. ఓకే, ప్రీవియస్ క్లోజ్ వచ్చి ఇరవై నాలుగు వేల ఏడు వందల యాభై, ప్రస్తుతం ముప్పై నాలుగు పాయింట్ల నష్టంతో ఈరోజు నడిచింది ఫ్రెండ్స్. ఇది Nifty బ్యాంక్ ఫ్రెండ్స్, ఇది చార్ట్. ఈరోజు Nifty బ్యాంక్ చార్ట్ ఫ్రెండ్స్, ఇది మార్నింగ్ నుంచి సాయంత్రం వరకు. Friends, Piramal Pharma shares gain after Canada unit gets zero observations from U S F D A with no action indicated. Friends, Piramal Pharma gain అయింది ఫ్రెండ్స్ ఈరోజు లాభాలతో. ఎందుకంటే కెనడా యూనిట్ యుఎస్ఎఫ్డిఏ వాళ్ళు క్లీన్ చిట్ ఇచ్చారు, జీరో అబ్జర్వేషన్స్ ఇచ్చారు. ఓకే, ఏమి అన్ని బాగానే ఉన్నాయి కంపెనీలో అని, మ్యానుఫ్యాక్చరింగ్ అంతా. అందుకు పిరమల్ ఫార్మా పాజిటివ్ ఫ్రెండ్స్, ఈ షేర్కు పాజిటివ్. ఓకే ఫ్రెండ్స్, సెన్సెక్స్ ఆరు వందల పాయింట్ల పైన డేలో నుంచి పెరిగింది friends. Nifty reclaims twenty four thousand seven hundred. Three reasons behind market రికవరీకి ఏమంటే మార్నింగ్ ఒకేసారి డౌన్లో స్టార్ట్ అయింది ఫ్రెండ్స్ మార్కెట్. Nifty తర్వాత రికవరీ అయింది. దీనికి రీజన్స్ చూస్తే మనము Steady G D P print lifts confidence. స్టడీగా GDP పెరిగింది ఫ్రెండ్స్, ఏడు నాలుగు పాయింట్ పర్సెంట్ ఏడు పాయింట్ నాలుగు పర్సెంట్ పెరిగింది మార్చ్ క్వార్టర్లో. Last year eight point four percent growth ఉంటే ఈ సంవత్సరం సెవెన్ పాయింట్ ఫోర్ పర్సెంట్ ఉంది ఫ్రెండ్స్. అయినా తగ్గి కొంచెం తగ్గినా కానీ స్టడీ జీడిపి ఉందని పెరిగింది ఫ్రెండ్స్, అదొక reason. Okay, rate cut hopes కానీ ఉన్నాయి. హెడ్ ఆఫ్ ఆర్బీఐ పాలసీ ఉంది కదా, రేట్ కట్స్ చేస్తారు zero point two four twenty five basis points అనేసి న్యూస్ ఉంది. ఓకే, దానివల్ల కానీ మళ్ళీ రికవరీ అయింది. ఇంకా మూడోది వస్తే రూపీ గెయిన్స్ అగేన్స్ట్ యుఎస్ డాలర్తో పోలిస్తే ఈరోజు రూపీ గెయిన్ అయింది ఫ్రెండ్స్ మార్నింగ్ ట్వెల్వ్ పైస్ వరకు. ఓకే, అందుకు త్రీ రీజన్స్తో మార్కెట్ స్టార్టింగ్లో కొంచెం కిందికి పోయి మళ్ళా పైకి పెరిగింది ఫ్రెండ్స్. ఇంకా good news very soon on India Oman free trade agreement జరుగుతా ఉంది ఫ్రెండ్స్. అది సక్సెస్ అవుతుంది అనేసి పీయూష్ గోయల్ గోయల్ గారు చెప్పారు. Minister, central minister, industry minister, commerce and industry minister Piyush Goyal గారు చెప్పారు. ఇండియా ఒమన్ ఒమన్ మధ్య సంబంధాలు బాగానే ఉంటాయి, ఫ్రీ ట్రేడ్ అగ్రిమెంట్ అని. ఇంకా ఇంకా ట్రంప్ గారు యుఎస్ టారిఫ్స్ విధించారు కదా and steel steel aluminium products మీద, to have minor impact on India. India మీద అంత ఎఫెక్ట్ ఉండదు. Tariffs fifty percent, twenty five percent నేను ఫిఫ్టీ పర్సెంట్ డబుల్ చేసిండ్రు. ఓకే, దానివల్ల ఎఫెక్ట్ ఏముండదు ఇండియాకని స్టీల్ అండ్ హెవీ మినిస్టర్ కుమారస్వామి గారు చెప్తున్నారు. ఓకే ఫ్రెండ్స్, ఇంకా U P I transactions hit all time high in May. మేలో యూపీఐ ట్రాన్సాక్షన్స్ బాగా పెరిగినాయి ఫ్రెండ్స్. ఇంకా ప్రీవియస్ మంత్లో అయితే, ఓకే, మార్చిలో అయితే పద్దెనిమిది పాయింట్ బిలియన్ ట్రాన్సాక్షన్ జరిగినాయి ఇరవై నాలుగు పాయింట్ ఏడు ఏడు ట్రిలియన్ రూపీస్కు. ఇప్పుడైతే ట్రాన్సాక్షన్స్ పెరిగినాయి ఫ్రెండ్స్, పద్దెనిమిది పాయింట్ ఆరు ఎనిమిది బిలియన్ రూపీస్కు మేలో. ఓకే, టోటల్ ట్రాన్సాక్షన్ వాల్యూ వచ్చి ఇరవై ఐదు పాయింట్ ఒకటి నాలుగు trillion rupees. Okay, this is according to National Payment Corporation of India, N P C I. ఇంకా friends, manufacturing P M I declines to three month low of fifty seven point six in మేలో. మేలో ఫ్రెండ్స్, మ్యానుఫ్యాక్చరింగ్ పిఎంఐ కొంచెం తగ్గింది ఫ్రెండ్స్, మూడు నెలల కింది కిందికి వచ్చేసింది. ఓకే, ఎప్పటి నుంచి అంటే ఏప్రిల్ టూ నుంచి ట్రంప్ గారు టారిఫ్స్ ఇంపోజ్ చేసిండ్రు కదా ఇండియా మీద, అప్పటి నుంచి. ఇంకా ఈ న్యూస్ చూసాను కదా, టెస్లా మ్యానుఫ్యాక్చరింగ్ చేయడం చేయలేదు అని చెప్తున్నారు union minister H D Kumaraswamy. Don't expect Tesla to manufacture in India any time soon, says Union Minister H D Kumaraswamy friends. ఇంకా L I C tops P S Us chart with record nineteen thousand thirteen crore profit in Q four F Y twenty ఫైవ్లో ఫ్రెండ్స్. ఇక పి పిఎస్యూస్లో ఎల్ఐసి టాప్గా నిలిచింది ఫ్రెండ్స్, రికార్డ్ ప్రాఫిట్తో పంతొమ్మిది వేల పదమూడు కోట్లతో, పంతొమ్మిది వేల పదమూడు కోట్ల రూపాయలతో. మీరు మీరు ఐనాక్స్ విండ్ రిజల్ట్స్ చూసుకోవచ్చు friends. Revenue, EBITDA margin, net profit అన్నీ పెరిగినాయి ఫ్రెండ్స్. ఓకే, ఇంకా నైకా రిజల్ట్స్ కానీ బాగానే ఉన్నాయి ఫ్రెండ్స్. ఓకే, పెరిగినాయి ఫ్రెండ్స్ బాగానే. Okay, revenue twenty three percent పెరిగింది ఫ్రెండ్స్. ఎబిడ్డా కానీ forty two point three nine percent పెరిగింది. ఎబిడ్డా మార్జిన్ కానీ పెరిగింది ఫ్రెండ్స్. నెట్ ప్రాఫిట్ కానీ పెరిగింది. ఓకే, ఇది నైకా రిజల్ట్స్ బాగానే ఉన్నాయి. ఐనాక్స్ విండ్ రిజల్ట్స్ కానీ బాగానే ఉన్నాయి ఫ్రెండ్స్. ఇంకా అపోలో రిజల్ట్స్ చూస్తే రెవెన్యూ కానీ బాగానే పెరిగింది ఫ్రెండ్స్. ఎబిటా ట్వంటీ పర్సెంట్ పెరిగింది, మార్జిన్ కానీ పెరిగింది ఫ్రెండ్స్, నెట్ ప్రాఫిట్ కానీ పెరిగింది. ఆస్ట్రాజెనికా కానీ బాగానే వచ్చినాయి ఫ్రెండ్స్. రెవెన్యూ పెరిగింది, ఎబిటా పెరిగింది, మార్జిన్ కానీ పెరిగింది ఫ్రెండ్స్, నెట్ ప్రాఫిట్ కానీ పెరిగింది ఫ్రెండ్స్. ఇంకా స్టాక్స్ చూస్తే ఫ్రెండ్స్, ఇన్ఫోసిస్ న్యూస్ ఉంది ఫ్రెండ్స్. ఓకే, ఇంకా ఇండియన్ ఆయిల్ కార్పొరేషన్ న్యూస్ ఉంది. వేదాంత, the board approved the issuance of N C Ds worth ఐదు వేల కోట్లకు ప్రైవేట్ ప్లే ప్లేస్మెంట్ బేసిస్ మీద ఐదు వేల కోట్లకు ఎన్సిడిస్ ఇష్యూ ఇష్యూ చేస్తున్నారు friends. Okay, Cipla U S F D A inspection at the manufacturing facility. Okay, నిన్న బొమ్మసంద్రాలో మ్యానుఫ్యాక్చరింగ్ ఫెసిలిటీ యుఎస్ఎఫ్డిఏ ఇన్స్పెక్షన్ జరిగింది friends. Resulted in one observation, ఒక అబ్జర్వేషన్ ఇచ్చిండ్రు in form four eighty three on on the Bommasandra ఫెసిలిటీలో ఒక అబ్జర్వేషన్ ఇచ్చిండ్రు, డిఫెక్ట్ ఉందని సిప్లా కంపెనీలో యుఎస్ఎఫ్డిఏ వాళ్ళు. అదాని ఎనర్జీ సొల్యూషన్స్ అయితే కంపెనీ పదహారు వందల అరవై కోట్లకు ఇంటర్ స్టేట్ ట్రాన్స్మిషన్ ప్రాజెక్ట్ మహారాష్ట్రలో రిసీవ్ చేసుకునింది ఫ్రెండ్స్. ఓకే, ఇంకా కెనరా బ్యాంక్ చూస్తే bank is set to mull capital raising plan for financial year twenty twenty సిక్స్కు on June twenty friends. Capital raising plan raise చేసేదానికి చూస్తూ ఉంది. Dalmia Bharat, the company will take enabling approval from shareholders by way of special resolution to raise up to aggregate amount of four thousand crore in one or more tranches. Okay, Kajaria Ceramics news చూస్తే the company commenced commercial production of tile adhesive at its Rajasthan యూనిట్లో కమర్షియల్ ప్రొడక్షన్ టైల్ అధెసివ్స్ అది కమెన్స్ చేస్తా ఉంది company. Okay, Thomas Cook news చూస్తే the company sign an agreement with Muthoot గ్రూప్తో company agreement చేసుకునింది ఫర్ పేమెంట్ సొల్యూషన్ ఆపరేషన్స్ కోసం. ఓకే, పిఎం ఇండస్ట్రీస్ న్యూస్ చూస్తే company announced the opening of a new office in Gurugram, housing its electronics R and D electronics innovation center and corporate office in one place. ఇంకా Genus Power shares hit nearly six months హైకి పెరిగినాయి జీనస్ పవర్ షేర్స్, ఎందుకంటే Q four Q four profit double కంటే ఎక్కువ పెరిగింది ఫ్రెండ్స్.
ఇంకా Inox Wind friends share price swings after Q four revenue more than doubles friends okay ఇంకా Olectra Green Tech share price gains as Maharashtra government reinstates order friends friends ఇది మహారాష్ట్రలో ఆర్డర్ క్యాన్సిల్ చేస్తున్నారు మళ్ళా గవర్నమెంట్ రీఇన్స్టేట్ చేసింది మహారాష్ట్ర గవర్నమెంట్ అందుకు Olectra has to deliver Maharashtra State Road Transport కార్పొరేషన్కు ఒలెక్ట్రా green tech ఆరు వందల ఇరవై ఎలక్ట్రిక్ బస్సెస్ మ్యానుఫ్యాక్చర్ చేసి ఇవ్వాలని చెప్తున్నారు ఈ ఇయర్లో రెండు వేల ఇరవై ఆరులో రెండు వేల ఒక వంద యూనిట్స్ బస్సెస్ ఫ్రెండ్స్ రెండు వేల రెండు వందల పది యూనిట్స్ రెండు వేల ఇరవై ఏడులో మ్యానుఫ్యాక్చర్ చేసి ఇవ్వాలని అగ్రిమెంట్ ఫ్రెండ్స్ ఇది ఇది పాజిటివ్ ఒలెక్ట్రా గ్రీన్ టెక్ ఇక Niva Bupa shares hit nearly one month low as promoter sell stake worth friends promoters వాళ్ళ స్టేక్ను అమ్మే అమ్మిండ్రు ఫ్రెండ్స్ ఒక వెయ్యి ఎనభై కోట్లకు అందుకు ఈ స్టాక్ నివా బూపా ఇన్సూరెన్స్ స్టాక్ తగ్గింది ఫ్రెండ్స్ వన్ మంత్ లోకి వచ్చింది ఈరోజు okay thirteen point two crore shares sell చేసిండ్రు seven point two percent of equity friends ఇంకా Covid nineteen cases in India rise to three thousand nine sixty one మూడు వేల తొంభై మూడు వేల తొమ్మిది వందల అరవై ఒక్క కే కేసెస్ ఉన్నాయి ఫ్రెండ్స్ ఈ రోజుకి ఓకే స్టేట్ వైజ్ చూస్తే కేరళలో పద్నాలుగు వందల ముప్పై ఐదు మహారాష్ట్రలో ఐదు వందల ఆరు ఢిల్లీలో నాలుగు వందల ఎనభై మూడు గుజరాత్లో మూడు వందల ముప్పై ఎనిమిది వెస్ట్ బెంగాల్ మూడు వందల ముప్పై ఒక్క కేసెస్ రిపోర్ట్ చే రిపోర్ట్ అయినాయి ఇప్పటి వరకు ఓకే పిఎస్యు బ్యాంక్ స్టాక్స్ పెరుగుతున్నాయి ఫ్రెండ్స్ ఎందుకంటే RBI monetary policy committee outcome వస్తుంది ఫ్రైడే జూన్ ఆరో తేదీ ఓకే అప్పుడు ఇరవై ఐదు బేసిస్ పాయింట్స్ తగ్గిస్తారనేసి అంచనా ఉంది మార్కెట్లో అందుకు పిఎస్యు స్టాక్స్ పెరుగుతున్నాయి పబ్లిక్ సెక్టార్ బ్యాంక్స్ పెరుగుతున్నాయి friends bank of Maharashtra UCO bank IOB Indian overseas bank ఇవన్నీ PSBs rise up to six percent వరకు పెరిగినాయి ఈరోజు జూన్ సెకండ్ ఇంకా ఏటీఎఫ్ ప్రైస్ కట్ చేసిండ్రు friends three percent commercial LPG cylinder rate కానీ down by twenty four rupees తగ్గించిండ్రు ఇంకా మహీంద్రా అండ్ మహీంద్రా వెహికల్ సేల్స్ పదిహేడు పర్సెంట్ పదిహేడు పర్సెంట్ పెరిగినాయి ఫ్రెండ్స్ మేలో ఎనభై నాలుగు వేల పద ఎనభై నాలుగు వేల వంద యూనిట్స్ సేల్ అయినాయి ఇంకా RBI expected to deliver third consecutive rate cut of twenty five basis points on Friday experts ఏం చెప్తున్నారంటే ఆర్బీఐ మళ్ళా థర్డ్ వరుసగా మూడోసారి ఫస్ట్ సారి ఇరవై ఐదు బేసిస్ పాయింట్స్ తగ్గించిండ్రు. సెకండ్ టైం కానీ ఇరవై ఐదు బేసిస్ పాయింట్ తగ్గించిండ్రు. ఇప్పుడు థర్డ్ వరుసగా మూడోసారి కానీ ఇరవై ఐదు బేసిస్ పాయింట్స్ తగ్గిస్తారు అని ఎక్స్పెక్టేషన్ ఉంది ఫ్రెండ్స్. ఎక్స్పర్ట్స్ చెప్తున్నారు. ఫ్రైడే అవుట్కమ్ వస్తుంది ఆరో తేదీన. ఓకే ఫ్రెండ్స్, ఇంకా కెనరా బ్యాంక్ కనీస బ్యాలెన్స్ పై కొత్త రూల్ తెచ్చింది. మినిమం బ్యాలెన్స్ లేకపోయినా ఎటువంటి జరిమానా లేదా ఛార్జ్ ఉండదని చెప్తున్నారు. మైనస్ బ్యాలెన్స్ అకౌంట్ డియాక్టివేట్ జరగదు. ఓకే, మినిమం బ్యాలెన్స్ లేకపోయినా అని కెనరా బ్యాంక్ స్టేట్మెంట్ ఇచ్చింది ఫ్రెండ్స్ నిన్న. ఇది పాజిటివ్ కెనరా బ్యాంక్ కస్టమర్లకు. మినిమం బ్యాలెన్స్ ఇక ఉండాల్సిన అవసరం లేదు. ఓకే, కనీస బ్యాలెన్స్ అవసరం లేదు. బ్యాంక్ కస్టమర్లకు గిఫ్ట్, ఇక నో చార్జెస్. ఓకే, ఇది కెనరా బ్యాంకు. ఓకే ఫ్రెండ్స్, ఇంకా R B I repo rate decision June ఆరో, ఈ నెల ఆరో తేదీ జూన్ ఆరు ఫ్రైడే వస్తుంది. ఎకనామిక్ డేటా, ఎస్ఎం రెండు ఎస్ఎంఈ ఐపీఓస్ కానీ ఉన్నాయి ఫ్రెండ్స్ ఈ వీక్లో. ఓకే, ఇంకా Maharashtra F D A suspends Zepto's food license in Dharavi over hygiene violations. Friends, Maharashtra F D A వాళ్ళు జెప్టో యొక్క ఫుడ్ లైసెన్స్ను సస్పెండ్ చేసిండ్రు, హైజీన్ను ఉల్లంఘించిందని. ఓకే, నీట్నెస్ మెయింటైన్ చేయడం లేదని లైసెన్స్ను, ఫుడ్ లైసెన్స్ను సస్పెండ్ చేసిండ్రు జెప్టోస్ ఫుడ్ లైసెన్స్ను Maharashtra Food and Drug Drugs Administration వాళ్ళు. ఫ్రెండ్స్, ఇంకా goods and G S T collection jumps పదహారు పర్సెంట్, జిఎస్టీ కలెక్షన్ పదహారు పర్సెంట్ పెరిగిందని మేలో చెప్తున్నారు. Stays above two lakhs crore. Okay, last year two point three seven lakh crore వస్తే ఈ ఇయర్ టూ ల్యాక్ క్రోర్ వచ్చింది పైన, టూ ల్యాక్ పైన. ఓకే, కాన్సిక్యూటివ్గా వరుసగా. ఓకే, ఇది పాజిటివ్. జిఎస్టి రెండు లక్షల కోట్ల పైన రావడం పాజిటివ్ మార్కెట్స్కు.